kanchi ఓ మహిమాన్విత పుణ్యక్షేత్రం. కంచిలో అడుగు పెట్టాలంటే అమ్మవారి అనుగ్రహం లేకుండా, కామాక్షమ్మ దయ లేకుండా ఈ క్షేత్రంలో ఎవరూ అడుగు పెట్టలేరు. అంతటి విశిష్ట క్షేత్రం ఇది. kanchi గురించి ఎన్ని మాటలు చెప్పినా తక్కువే అవుతుంది. ప్రతి హిందువు తప్పనిసరిగా దర్శించాల్సిన పుణ్యక్షేత్రాల్లో ఇది ఒకటి. అష్టాదశ శక్తిపీఠాలలో నాభిస్థానంగా విరాజిల్లుతున్న kanchi kamakshi ఆలయం కాంచీపురంలో కొలువై ఉంది. కంచిలోని శక్తిపీఠాన్ని నాభిస్థాన శక్తిపీఠం అంటారు. నవరాత్రుల వేళ అమ్మను దర్శిస్తే ఎలాంటి కోరికైనా నెరవేరుతుంది. అద్భుతమైన శిల్పకళకు ఇది పెట్టింది పేరు. kanchi ఆలయం సతీదేవి నాభి పడటం వల్ల ఏర్పడిన క్షేత్రం. kanchi kamakshi అంటే కా అంటే సరస్వతి, మా అంటే లక్ష్మి, క్షి అంటే పార్వతి. ముగ్గురమ్మల మూలపుటమ్మ కంచి కామాక్షమ్మగా అవతరించింది. ఇక్కడ అమ్మను పూజించిన వారికి జ్ఞానం, ఐశ్వర్యం, శక్తి మూడు లభిస్తాయి. ముగ్గురమ్మల వల్ల ఈ మూడింటితో పాటు మనకి మోక్షం కూడా లభిస్తుంది. ఇంతటి విశిష్టమైన ఈ కామాక్షి ఆలయం చరిత్ర సమస్తం ఆసక్తిదాయకం. ఈ ఆలయం సతీదేవి శరీర భాగం పడటం వల్ల ఏర్పడిందనేది అందరికీ తెలిసిన విషయమే అయినా ఈ ఆలయం శక్తిపీఠంగా విరాజిల్లుతోంది. పల్లవులు ఈ ఆలయాన్ని మరోసారి 6వ శతాబ్దంలో కట్టారు. మళ్ళీ 14, 17వ శతాబ్దాల మధ్య పునర్నిర్మాణం కూడా జరిగింది. ప్రస్తుత రూపంలో ఉన్నది మనం 14, 17 శతాబ్దాల మధ్య నిర్మించినది కావటం విశేషం. అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన కామాక్షమ్మ ఆలయం మూలమూర్తిగా ఇక్కడ పూజలు అందుకుంటుంది. ఎక్కడైనా అమ్మవారు యంత్రంపై ఉంటారు, కానీ ఈ ఆలయంలో మాత్రం అమ్మవారు పీఠంపైనే ఉంటారు. శ్రీచక్రం యంత్రం అమ్మవారి ముందు నేలపై ఉంటుంది. ఈ ఆలయానికి ఆదిశంకరాచార్యులు వచ్చి అమ్మవారి కళలను తగ్గించి భక్తుల సందర్శనానికి వీలుగా చేశారనేది ఇక్కడ భక్తుల నమ్మకం. ఇక్కడ అమ్మవారి పేరు మీదుగానే కాలడిలో kanchi మఠం ప్రారంభించారు శంకరాచార్యుల వారు. ఇలా kanchi పీఠం ఇప్పటికీ ఈ kanchi ఆలయానికి అనుబంధంగానే ఉండటం విశేషం. ఇక కంచిలో అమ్మవారు విశేషంగా కనిపిస్తారు. చతుర్భుజాలతో అమ్మవారు పాశం, అంకుశం, పుష్పబాణం, చెరుకుగడలతో చిద్విలాసంగా మనకు నవ్వుతూ దర్శనమిస్తారు. అమ్మవారి రూపం చూడటానికి ఎంతో శాంతంగా, ప్రశాంతంగా, అమ్మ దయ మనపై ఉన్నట్లుగానే అనిపిస్తుంది. తిరుమలలో శ్రీనివాసుని చూసిన అనుభవమే మనకి ఇక్కడ కంచిలో కామాక్షమ్మను చూసినప్పుడు కలుగుతుంది. కామాక్షమ్మ చూసిన వెంటనే మన శరీరంలో అద్భుతమైన భావోద్వేగాలు కలుగుతాయి. అమ్మ మనతో మాట్లాడుతున్నట్టే ఉంటుంది. కంచిలోకి ప్రవేశించగానే మనలో అత్యున్నతమైన శక్తి ప్రవేశించినట్టు అనిపిస్తుంది. మనకి ఏదో శక్తి చేకూరిన భావన కలుగుతుంది. అంత గొప్ప క్షేత్రం ఇది. ఈ ఆలయం చాలా సువిశాలమైనది. సువిశాలమైన ప్రాంగణంలో ఈ ఆలయం కొలువు తీరి ఉంది. ఆలయానికి ఆనుకొని మనకి ఒక పెద్ద ధ్వజస్తంభం కనిపిస్తుంది. లోపల మహాశివుడు లింగ రూపంలో కనిపిస్తాడు. ఈ శివయ్యను కూడా దర్శించుకుంటే మంచి జరుగుతుంది. ఆలయం లోపలే ఓ గణేశుడి విగ్రహం కూడా మనకి ఎంతో విశిష్టంగా కనిపిస్తుంది. ఈ ఆలయం వెనకే మరో కామాక్షమ్మ విగ్రహం కూడా కనిపిస్తుంది. ఈ కామాక్షమ్మను దర్శించుకుంటే త్వరగా పెళ్ళిళ్ళు అవుతాయనేది కూడా భక్తుల ప్రగాఢ విశ్వాసం. kanchi kamakshi అమ్మ ఆలయం ఎంతో విశేషమైనది, విశిష్టమైనది. ఈ ఆలయంలో దర్శించాలంటే మనకి ఎన్నో జన్మల పుణ్యఫలం ఉండి తీరాలి. అంత గొప్ప క్షేత్రం ఇది. ఇక kanchi ఆలయం లోపలే ఓ సువిశాలమైన అమ్మవారి చెరువు కనిపిస్తుంది. ఈ చెరువు ఒకప్పుడు స్నానం చేసి అమ్మవారి దర్శనం చేసుకునేవారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం దర్శనానికి అనుమతించడం లేదు. ఈ ఆలయంలో ప్రవేశించడానికి మనకి అనేక మార్గాలు కనిపిస్తాయి. ఒక్కొక్క మార్గానికి ఓ విశిష్టమైన ప్రత్యేకత ఉంది. ఇక ఈ ఆలయానికి తెలుగువారికి ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ప్రతి తెలుగువారు ఎప్పుడో ఒకప్పుడు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. అమ్మ తెలుగు ఆడపడుచు అని చాలామంది నమ్మకం. తెలుగు ప్రాంతం నుంచే అమ్మవారు ఇక్కడికి చేరిందనేది కొంతమంది భక్తుల నమ్మకం. మరి ఇక్కడ ఆలయంలో కూడా మనకి తెలుగు విశేషంగానే కనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి ఇక్కడ తెలుగు అర్థమవుతుంది. తెలుగులోనే అర్చకులు సైతం మాట్లాడతారు. అర్చకుల పూజలు, పూజా విధానం అంతా సంస్కృతంలో ఉన్న అందరికీ ఇక్కడ తెలుగు వస్తుంది. ఈ వీడియో చూస్తున్న వారందరికీ kanchi kamakshi అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం Bhakthi9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఆధ్యాత్మికమైన వార్తల్ని, ఆధ్యాత్మికమైన విషయాల్ని, ఆధ్యాత్మికమైన ఆలయాల్ని మీకు పరిచయం చేస్తూనే ఉంటాం. ఇంత విశిష్టమైన Bhakthi9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మవారి బయట విగ్రహం ఎలా ఉందో లోపల అలానే ఉంది. ఇందాక మనం ఫోటో తీసాం కదా, అద్భుతంగా ఉంది.